లేదా లేపాక్షి షాపుల్లో ఒరిజినల్ దొరుకుతుంది, నెంబర్ 1 దొరుకుతుంది ఎర్రచందనం. ఎర్రచందనం ఎందుకంటే blood purification, blood improvement. Haemoglobin బాగా తక్కువ ఉందనుకోండి, ఎప్పుడు చాలామందికి ఏం వాడినా పెరగట్లేదు అనుకోండి, లేకపోతే చాలామందికి లో అయిపోతుంటుంది, బ్లడ్ ఎక్కించుకుంటుంటాం, మళ్ళీ కొన్నాళ్ళు మళ్ళీ పడిపోతుంటుంది, అలా బ్లడ్ క్యాన్సర్ దాకా వెళ్ళిపోతుంది ఒకసారి. అంటే ఏ ప్రాబ్లం వల్లైనా సరే హిమోగ్లోబిన్ తక్కువ ఉంటే అది పెంచుకోవడం కోసం ఎర్రచందనం టీ అనమాట, టీలో తాగొచ్చు. ఎర్రచందనం ఒక కప్పు నీళ్ళు, కప్పు అంటే 100 ml water, దాంట్లో 5 గ్రామ్స్ పొడి, ఎర్రచందనం పొడి, ఓ చెంచా బెల్లం మరగబెట్టేసి అది టీలో తాగాలి రోజుకు ఒక కప్పు. అయితే వారం రోజుల్లో బ్లడ్ ఇంప్రూవ్ అయిపోతుంది, మనకు 2-3 పాయింట్లు తేడా వచ్చేస్తుంది, 1-2 పాయింట్లు. అలా ఒక నెల 2 నెలలు తాగామనుకోండి, మనకి ఎంత కావాలో అంత వచ్చేస్తుంది. మీరు ఏమైనా ఏ మందులు వాడుతున్నా, ఏ ట్రీట్మెంట్లో ఉన్నా ఇవి వాడుకోవచ్చు, సపోర్ట్గా పనిచేస్తాయి. మనం ఏంటంటే బ్లడ్ తాగకపోతే ఐరన్ టానిక్లు తాగుతుంటాం, అవి తాగిన బాగానే ఉంటాయి, మళ్ళీ ఆపేస్తే మామూలే. కానీ ఇవి ఒకసారి బ్లడ్ ఇంప్రూవ్ అయితే ఇంక మళ్ళీ ఎప్పటికీ తగ్గిపోవడం ఉండదు. అలాగే బ్లడ్ ప్యూరిఫైర్ కూడా, రక్త శుద్ధి కూడా జరుగుతుంది దీన్ని. ఎర్రచందనం రక్త శుద్ధి, రక్త వృద్ధి అంటాం. అలా ఎర్రచందనం పొడి ఇంట్లో ఉంచుకున్నాం అనుకోండి, ఎవరికి ప్రాబ్లం ఉన్నా వేసుకోవచ్చు. ప్రతి చెట్టు, ప్రతి కాయి, ప్రతి ఆకు, ప్రతి గింజ, ప్రతి కాండం అది ఇండికేట్ చేస్తూ ఉంటుంది ఆ షేప్ మనకి. ఇప్పుడు తిప్పతీగ ఉందనుకోండి, తిప్పతీగ అమృతవల్లి ఉందనుకోండి, దాని ఆకు ఎలా ఉంటుందండి? హార్ట్ షేప్లో ఉంటుంది, ఆకు గుండె ఆకారంలో ఉంటుంది, అంటే హార్ట్ మీద బాగా పనిచేస్తుందన్నమాట. అలాగే పేర్లో కూడా ఒక అర్థం ఉంటుంది. ఆ పేరులో కూడా ఆ సంస్కృతం పేరు కూడా అందుకు పెడతారు. అమృతవల్లి అంటే, అమృత అంటే మరణం సంభవించకుండా ఉండేదని, వల్లి అంటే తీగని. తిప్పతీగ కింద భూమి మీద ఆధారం అక్కర్లే, తీసుకెళ్ళి అలా పెట్టడానికి అలా పెరిగిపోతుంది, అది చచ్చిపోదు. అలాగే మనిషి కూడా అది వాడితే మరణం సంభవించకుండా ఉంటుంది అనమాట, అంటే ఇమ్యూనిటీ పెరుగుతుందని అర్థం. తిప్పతీగ అమృతవల్లి అని పేరు అది. అలా ఏంటంటే మిరియాలు ఉంటాయి, మిరియాలు పులిసిన మజ్జిగ, మజ్జిగ ఉంటుంది కదా, మజ్జిగ మనం చిలికిన మజ్జిగ ఉంటుంది కదా, మజ్జిగను 2 రోజులు వదిలేస్తే ఏమవుతుంది, పులిసిపోద్ది కదా, పుల్లగా అయిపోద్ది. ఆ పులిసిన మజ్జిగలో మిరియాలు వేయాలి. వేసి ఒక జాము అంటే 3 గంటలు, 3 గంటలు నానిన తర్వాత తీసి ఎండబెట్టేయాలి. మిరియాలు ఎండబెట్టేయాలి. ఎండిపోతాయి కదా, అవి ఒక గాజు సీసాలో వేసుకోండి. వేసుకుని మెన్సెస్ పెయిన్ వచ్చినప్పుడు ఓ 3 మిరియాలు, ఇంత బెల్లం, బెల్లం ఉండ చేసి మిరియాలు అందులో పెట్టి మింగాలన్నమాట. పొద్దుట, మధ్యాహ్నం, సాయంత్రం అలా 3 రోజులు 9 మోతాదులు వేస్తే, కానీ వేసిన రోజు పెయిన్ తగ్గదు. వేసిన రోజు వెంటనే పెయిన్, ఇంగ్లీష్ మందులా పెయిన్ తగ్గదు. కానీ నెక్స్ట్ మంత్ పీరియడ్కి 50% తగ్గుతుంది. నెక్స్ట్ మంత్ వేస్తే తర్వాత పీరియడ్కి 70% తగ్గిపోద్ది. థర్డ్ మంత్ వేసాం అనుకోండి, ఫోర్త్ మంత్ ఇంకా పెయిన్ రాదు, తగ్గిపోద్ది.
చాలామందికి మెన్సెస్ పెయిన్ వల్ల సంతానం కలగని ప్రాబ్లం ఉంటుంది. మెన్సెస్ పెయిన్ వల్ల కూడా చాలామందికి ప్రెగ్నెన్సీ రాదు, సంతానం ప్రాబ్లం ఉంటుంది. వాళ్ళకు కూడా ఇది తీసుకుంటే ఆ పెయిన్ పోయి ప్రెగ్నెన్సీ వచ్చేస్తుందన్నమాట. చాలా కేసులు అలా వచ్చిన వాళ్ళు కూడా ఉన్నారు. మీరు అలా ఎండబెట్టి దాచిన మిరియాలు 2 సంవత్సరాలు దాచుకోవచ్చు, ఏం పాడవు. 3 గంటలు జాము అంటే 3 అవర్స్ పులిసిన మజ్జిగలో, మజ్జిగ మాత్రం 2 రోజులు ఉంటే కానీ పొలదు. మజ్జిగ ఉట్టి మజ్జిగ వదిలేస్తే ఫ్రిడ్జ్లో పెట్టకూడదు అండి. మనకి ఇదో బాధ, ఇప్పుడు ఫ్రిడ్జ్ని అవాయిడ్ చేయలేకపోతున్నాం మనం. మరి ఫ్రిడ్జ్లో ఉంచి 3 రోజులు అప్పుడు వేసారనుకోండి ఏం ఫ్రిడ్జ్ కొట్టేస్తుంది, ఏం పని చేయదు. అంటే మజ్జిగ పొలాలంటే బయట పెట్టాలి, ఫ్రిడ్జ్లో పెడితే పొలదు కదా. అందుకని మజ్జిగని బయట 3 రోజులు ఉంచితే పులుస్తుంది. ఆ పులిసాక మిరియాలు వేయాలి, మంచి మిరియాలు. ఇప్పుడు మిరియాలు కూడా డూప్లికేటే. మిరియాలు ఏం కలుపుతారో తెలుసా? బొప్పాయి గింజలు కలిపేస్తారు. మిరియాల్లో బొప్పాయి గింజలు ఎండబెట్టి కలిపేస్తారు. మనం మిరియాలు అనుకుంటాం, ఒరిజినల్ మిరియాలు ఎలా ఉంటుందో మనకు తెలియదు. అలాంటి మిరియాలు మంచి నెంబర్ 1 క్వాలిటీ తీసుకుంటే మంచి మిరియాలు అవి ఆ పులిసిన మజ్జిగలో వేసి 3 గంటలు నానబెట్టాలి, 3 అవర్స్. 3 అవర్స్ తర్వాత మిరియాలన్నీ తీసేసి మిరియాలు ఎండబెట్టేసుకోవాలి. బాగా ఎండబెట్టేసి ఎండిపోతే, తడి లేకుండా ఎండిపోతే 2 ఏళ్ళు ఉంటాయి. ఆ మిరియాలు ఎప్పుడు మెన్సెస్ పెయిన్ వచ్చినా వేయచ్చు. మెన్సెస్ పెయినే కాదు, చిన్నపిల్లలు అస్తమానం కడుపు నొప్పి అంటారు, ఏదో ప్రాబ్లం, అస్తమానం కడుపు నొప్పి ఇక్కడ నొప్పి ఎక్కడ నొప్పి అంటుంటారు. వాళ్ళకి ఒక మిరియం వేసామనుకోండి తగ్గిపోద్ది, కడుపు నొప్పి తగ్గిపోద్ది. మనకు కూడా అరగలేదు, పెయిన్ వస్తుంది అనుకోండి, స్టమక్ పెయిన్, గ్యాస్ట్రిక్ పెయిన్, ఓ మిరియం వేసుకున్నాం తగ్గిపోద్ది. అలా ఏంటంటే బెల్లంలో పెట్టేస్తే పీరియడ్ మెన్సెస్ పెయిన్ తగ్గుద్ది. మామూలుగా వేసుకుంటే మనం వేడి నీళ్ళు తీసుకున్నాం అనుకోండి, మా పెయిన్ మామూలు పెయిన్, స్టమక్ పెయిన్ తగ్గిపోద్ది, ఎనీ స్టమక్ పెయిన్ తగ్గిపోద్ది. అలా మనం ఫస్ట్ ఎయిడ్గా చాలా ఇంట్లో చేసి పెట్టుకోవచ్చు. మనం పచ్చళ్ళు పెట్టుకుంటాం కదా, అలాగే ఈ మందులకు అరమార, పచ్చళ్ళకు అరమార. ఇదే ఊరండి?
మాది వేమగిరి అండి.
వేమగిరి.
వేమగిరి అండి. నేను ఫస్ట్ నుంచి కూడా నేను ఆసుపత్రులకి అది వెళ్ళటం, మందులు వాడటం లేదండి. నేను ravivarma గారిని యూట్యూబ్లో చూశానండి. చూసి ఆయన చెప్పినవన్నీ ఫాలో అవుతూ ఉంటానండి. అయితే నాకు కొన్ని కొన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయి. నేను ఫోన్ చేశానండి. ఫోన్ చేస్తే ఫలానా 2 రోజులు క్యాంప్ ఉందమ్మా, కంపల్సరీగా రావాలి అన్నారండి. అదే రండి బాగుంటుంది, డాక్టర్ గారితో కూర్చుని మాట్లాడటానికి, మందులు వాడటానికి అన్నింటికి బాగుంటుంది రండి అంటే అప్పుడు వచ్చామండి. కానీ చాలా బాగుందండి. అన్నీ తెలుసుకున్నారండి. మొత్తం నాడీ పరిశోధన చేశారు. నిన్న వచ్చినప్పుడు వెంటనే చేశారండి, పొద్దున్నే ఉదయం. మళ్ళీ ఈరోజు ఉదయం 5 గంటలకే చేశారండి. చేసి మందులు అవి ఇచ్చారండి. చాలా బాగుందండి. కొండల్లోకి అన్నిలోకి తీసుకెళ్ళారు, మొక్కలు అవన్నీ చూపించారు, అన్నీ తెలుసుకున్నామండి. కానీ ravivarma గారికి అయితే మేము జన్మ జన్మలు రుణపడి ఉంటామండి.
మీ ప్రాబ్లం ఏంటి?
నా ప్రాబ్లం అంటే నా ప్రాబ్లం లేడీస్ ప్రాబ్లం అండి.
ఇక్కడ ఏదో వచ్చింది.
తర్వాత నాకు మొన్న 24వ తారీఖునండి మెడ మీద కంతి కింద వచ్చిందండి. కంతి కింద వస్తే నేనేం చేశానంటే, ఇంట్లో అందరూ కంగారు పెట్టేశారు, అయ్య బాబో కంతి కంతి అదేదో ఏ క్యాన్సర్ కంతో, నువ్వు వెంటనే ఆపరేషన్ అది ఆసుపత్రికి వెళ్ళి చూపించుకో అంటే, నేను రాజమండ్రి ఆసుపత్రికి వెళ్ళి చూపించుకున్నానండి. చూపించుకుంటే పరీక్ష చేసి స్కానింగ్ ఇవన్నీ తీసేయండి, వెంటనే ఆపరేషన్ చేయాలమ్మా అన్నారు. అలా కాదు డాక్టర్ గారు, నేను 10 రోజుల్లో వస్తానండి, 10 రోజులు మందులు రాసేవ్వండి అని అడిగితే మందులు ఉండవమ్మా అని, దీనికి నువ్వు వెంటనే వచ్చి ఆపరేషన్ చేయించేసుకోవాలి, లేదా మీ అబ్బాయి నెంబర్ ఇయ్యి నేను మాట్లాడతాను అన్నారండి. మా అబ్బాయి నెంబర్ ఇస్తే మా అబ్బాయికి ఇస్తే చేయించేసుకొని గొడవ పెట్టేస్తారని మా అబ్బాయి నెంబర్ ఇవ్వలేదండి. అప్పుడు వెంటనే మా ఆయన గారు మా అబ్బాయిని తీసుకుని నేను ravivarma గారి దగ్గరికి వచ్చేసానండి. వచ్చేస్తే ఆయన ఏం పర్వాలేదమ్మా, నీకు తగ్గిపోద్ది, మందులు వాడితే సరిపోద్ది, అదేం ప్రమాదం ఏం కాదు అని చెప్పారండి. నేను ఆ ప్రాబ్లం గురించి ఇక్కడికి వచ్చాను. మందులు తీసుకుంటున్నామండి.
ఓకే, భయం పోయిందా?
భయం పోయిందండి. నేను ఇక్కడికి వచ్చాక రాత్రి కూడా మన ఇక్కడ ఏంటండి అది రిసార్ట్లో ఉన్నామండి.
రీసెర్చ్.
శుభ్రంగా నిద్రపోయానండి రాత్రి.
<laughs> ఓకే,
ఇప్పుడు ఈ కొండలు ఇవన్నీ తిరిగితే అసలు మొత్తం అన్నీ మర్చిపోయానండి. ప్రాబ్లమ్స్ కూడా ఏం తెలియట్లేదు, పోయిందండి.
సగం పోయి ఉంటుంది, సగం దగ్గర.
Thanks అండి డాక్టర్.
నమస్తే.
మా అబ్బాయి శ్రీవిన్ 2.5 years, type 1 diabetic, 10 days back diagnose అయింది. మా బాబుకి ఇలా 10 డేస్ బ్యాక్ డయాగ్నోస్ అవగానే నేను డిప్రెషన్లోకి వెళ్ళిపోయాను. ఏం చేయాలో తెలియలేదు. సార్ దగ్గరికి వచ్చాక కాస్త హోప్ వచ్చింది. సార్ భరోసా ఇచ్చారు, 99 100% గ్యారంటీ, కంగారు పడద్దు అని చెప్పేసి. దాంతో కొంచెం ధైర్యంగా ఉన్నానండి. Thank you sir.
ఈ ట్రిప్ ఎలా ఉంది?
చాలా బాగుందండి, చాలా బాగుంది.
క్యాంపు?